శ్రీ కె. ఎం. మున్షీ గారి ఋగ్వేద కాలం నాటి నాటకం దేవదత్త ఐదవ భాగం ఆరు ఏడు ఇరవై నాలుగు. అజీగర్తుడు అంటున్నాడు, గ్రామం అంతట్లో నేను ఒక్కడే దురదృష్టవంతుడు. ఏనాడు నా భార్య నా ఇంట్లో ప్రవేశించిందో ఆనాటి నుంచి అన్ని విఘ్నాలే అని తలగొట్టుకుంది. అందరూ భగవతితో వెళ్ళిపోతూ ఉంటే నేను ఆమె ప్రసూతి కర్మ కోసం కూర్చోవాల్సి వచ్చింది. ఇలాంటి భార్య ఎవరికీ ఉండకూడదనుకుంటా. భగవతి ఆశ్రమానికి పోవటం కోసం అన్ని ప్రయత్నాలు చేశారు. ఇంతలో అక్కడ ఆమెకు ప్రసవ వేదన ప్రారంభం. భగవతి ఎక్కడనే ఉన్నది అన్నారే, ఎక్కడుందో? దివోదాసు, లోపాముద్ర, అగస్త్యులు ఇంతలో ప్రవేశిస్తారు. లోపాముద్ర అద్భుతంగా కనిపిస్తుంది. అగస్త్యుని ముఖం భయంకరంగా ఉంది. దివోదాసు కూడా చాలా గంభీరంగా ఉంది. దివోదాసు అడుగుతున్నాడు, ఎవరు అని. అజీగర్తుడు, నేను అజీగర్తుడు, భగవతిని కలుసుకుందామని వచ్చా. భగవతి, రాజన్, గురువర్య వందనాలు అని. లోపాముద్ర, శతంజీవి కమ్ము, ఏమి నాయనా సంగతులు అని అడిగింది. అజీగర్తుడు, దుఃఖ సముద్రం మధ్యలో పడిపోయాను భగవతి అన్న. లోపాముద్ర అంటోంది, ఎందువల్ల నాయన? అజీగర్తుడు, మీతో పాటు మీ ఆశ్రమానికి రావాలని అనుకున్నా, నాకు ఆ గీత ఉన్నట్లు కనపడటం లేదమ్మా. నా భార్యకు ప్రసవ వేదన ప్రారంభమై. లోపాముద్ర, అయితే ప్రయాణం మానేవయ్యా అన్నారు. అజీగతుడు, నన్ను తర్వాత రమ్మంటారా అన్నాడు. లోపాముద్ర, తర్వాతనైనా రావచ్చు, కానీ నేను చెప్పిన మాటలు జ్ఞాపకం ఉన్నాయా అన్నాడు. అజీగతుడు అడుగుతున్నాడు, ఏమిటమ్మా మాటలు? లోపాముద్ర, నాతో వచ్చిన వాళ్ళంతా పశ్చాత్తాప పడతారు నాయన అన్నాడు. అజీగతుడు, నాకు ఆ దిగులు లేదమ్మా అన్నాడు. లోపాముద్ర, అయితే నీ ఇష్టం నాయన అన్నాడు. అజీగర్తుడు ముగ్గురికి నమస్కారాలు చేసి వెళ్ళి. లోపాముద్ర, అగస్త్య మహర్షి, మీ శిష్యులందరూ మీ ఆశ్రమాన్ని వదలి నాతో వచ్చేస్తున్నారు.
అగస్త్యుడు అవును. దివోదాసు గంభీరంగా, లోపాముద్ర, నువ్వు తలచుకుంటే గ్రామమంతా నీతోనే వస్తుంది. ఆకాశంలో ఉష, భూమి మీద లోపాముద్ర ఇద్దరూ ఒకటిగానే ఉన్నారు. ఎంత చూసినా తనివి తీరదు అని. లోపాముద్ర, ముసలితనంలో ఉన్న మీరు నన్ను ఎగతాళి చేస్తున్నారా అని నలువైపులా గల ప్రకృతిని చూపించి, చూడండి నలువైపులా ప్రకృతి ఎంత మనోహరంగా ఉందో, మీ తగాదాలతో ఈ ప్రకృతికి ఏమిటండి సంబంధం అని ప్రశ్నించి, అవునా, సరస్వతీ నదీ తటం, అగస్త్య తపోవనం, అమృతాన్ని స్రవహిస్తూ ఉన్న వెన్నెల ఉన్నాయి. ఇక్కడ మూడు అద్భుతమైన ప్రకృతి. దివోదాస్, మిగిలిన లోటును నువ్వు పూర్తి చేశావు పూర్తి చేశావు అవునా? లోపాముద్ర, నువ్వు ఇక్కడే ఎందుకుండకూడదు అన్న. లోపాముద్ర, అతి అతిథిగ్వా, నేను సరస్వతీ నది లాంటి దాన్ని, నా ఇష్టం వచ్చిన చోటికి ప్రవహించిపోతా. ఆ ప్రవాహంలో ఎవరూ మునిగిపో మునిగిపోకుండా ఉంటే చాలు నాకు అన్న. దివోదాస్ అంటున్నాడు, లోపాముద్ర, ముసలితనం వచ్చినప్పుడు అన్న. లోపాముద్ర వినోదంగా, నా ఆశ్రమం ఉంటుంది, కొంతమంది శిష్యులుంటారు రాజన్, అందుకై చింతించకు. నవ్వి, ఈ ఆ రోజు నేను చూడ, ఉషాదేవి నా సౌందర్యాన్ని రక్షిస్తుంది. నిన్న నేను ఎంత అందంగా ఉన్నాను, ఇవాళ కూడా అంతకంటే అందంగా ఉన్నా. మహర్షి ఏమిటి ఆలోచిస్తున్నారు అన్నది అగస్త్య మహర్షి. అగస్త్యుడు ఏమీ లేదన్న. దివోదాసు, లోపాముద్ర, నేను ఈ ముసలితనంలో బాలుణ్ణి కాగలిగితే నీ ఆశ్రమానికి వచ్చేవాణ్ణి. లోపాముద్ర అంటోంది, రాజన్, మీరిక్కడే శోభిస్తా, మీరు లేకపోతే రాజ్యభారాన్ని ఎవరు వహిస్తారు? ఈ యుద్ధాలు ఎవరు చేస్తారు? దివోదాస్ అంటున్నాడు, లోపాముద్ర, నాకు పనులున్నాయి, వెళ్ళిపోతా, నావలు సిద్ధంగా ఉన్నాయి, రేపు ఉదయం నిన్ను కలుసుకోగలను లేను నేను చెప్పలేను అన్నా. లోపాముద్ర, ఇదంతా నాలుగవ అంకం దృశ్యంలో జరుగుతుంది. మీరు నన్ను కలుసుకోలేరా? అది అసంభవమా? మీరిద్దరూ ఇక్కడ ఉండగా ఒక్క మాట అడుగుదామని అనుకుంటున్నాను అన్నది లోపా. దివోదాసు, ఏమిటి ఆ మాట అన్న. లోపాముద్ర, శంబర కన్య అంటే నీకు ఎందుకు అంత ఈర్ష్యా వైరం. ఎంతమంది ప్రాణాలు ఇంకా బలి తీసుకుంటారు అగస్త్య మహర్షి? మీరేం చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించారా అన్న. అగస్త్యుడు కోపంగా ఉగ్రంగా, భరద్వాజి భారద్వాజి, ఈ విషయం నీతో మాట్లాడటం అనవసరం. తిరస్కారంగా ఈ జరుగుతున్న కాండలో నువ్వు మాత్రం తక్కువ తిన్నావా అన్న. లోపాముద్ర గర్వంగా, అవును, నేను ఎక్కువగానే పాల్గొ పాల్గొంటున్నా, ముని పదవిలో ఉన్నాననే గర్వం వల్ల మీరు సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. అగస్త్యుణ్ణి రెట్టించి అగస్త్యుని నడుము మీద చెయ్యి వేసి ఎవరిని మూర్ఖుడని అంటూ అనుకుంటున్నారు? అతడు ఈరోజు మంత్ర దర్శనం చేశాడనే సంగతి మీకు తెలుసా అన్న. అతడు సూర్యదేవుని సాక్షాత్కారం పొందాడు. శాంబరిని ఆర్యగా చేశాడు. ఆర్యావర్తాన్ని ఉద్ధరించాడు తెలుసా అని రెట్టించి. అగస్త్యుడు కఠోరంగా, భారద్వాజి, ఆ విషయం నాకు రోహిణి చెప్పేసింది. లోపాముద్ర అంటోంది, అయినా మీ భావం మారలేదా మహర్షి? అతిథిగ్వా, మీరిద్దరూ ఏం చేయబోతున్నారో ఆలోచించారా అని రెట్టించింది. దివోదాసు, నేనేం చెయ్యనమ్మా, మైత్రావరుణులు మృత్యువును ఆలింగనం చేసుకుంటూ ఉంటే చూస్తూ కూర్చోనా అన్న. లోపాముద్ర అంటోంది, రాజన్, విశ్వరథుని ప్రయాణం ఆపుదామననుకుంటున్నా. భరతులు విశ్వరథుని వదిలేశారు. తిరస్కారంగా, మీ గర్వానికి మీ అభిమానానికి హద్దు లేకుండా పో. అతడు విశ్వరథుడు కాడు, విశ్వామిత్రుడు. భవిష్యత్తులో ఆర్యజాతిని నన్ను నిన్ను మరిచిపోదు, కానీ విశ్వామిత్రుని స్మరించి ముక్తి పొందుతుంది తెలుసా అన్నారు. దివోదాస్ అంటున్నాడు, లోపాముద్ర, ఇప్పుడు నన్నేం చెయ్యమంటావు? శంబర కన్యను రాజమహిషినిగా అంగీకరించటం సంభవమా అన్న. లోపాముద్ర అంటుంది, విశ్వామిత్రుడికి నీ సింహాసనంతో ఏం పనిలేదయ్యా. అప్పుడు అగస్త్యుడు అంటాడు, భారద్వాజీ అంటే లోపాముద్ర, లోపాముద్ర అని పిలవట్ల, భరద్వాజ కుమార్తె అన్నారు. అనవసర ప్రయాసకు లోనుగా సూర్యదేవుడు గతి తప్పిన నేను నా ప్రతిజ్ఞ మార్చుకో. విశ్వరథుడికి గురువన్న ఋషి విద్య అన్న నా ప్రాణాలన్నా గౌరవం ఉంటే ఒక్కటే ఉపాయం ఉంది. శంబర కన్యను నాకు సమర్పించి తీర. అతడు అలా చేయకపోతే నా తపస్సంతా వ్యర్థమైపోతుందనుకుంటా. తపస్సు వ్యర్థమైన తరువాత నేను బతకటం అనవసరం. లోపాముద్ర మంత్రద్రష్ట అయిన మైత్రావరుణులు కాదు మీరు మాట్లాడేది, ఆత్మ గౌరవంతో మత్తుడైన పురోహితుడు మాట్లాడినట్టుగా ఉంది మీ మాట. దివోదాసు భయపడి, లోపా లోపా ఏమిటి ఆ మాటలు అన్నారు. లోపాముద్ర రాజన్, ఇవి అగస్త్య మహర్షి ఇది వరకు వినని మాటలు, వినటం అవసరమైన మాటలు కూడా అని. అగస్త్యుడు కానీ తిరస్కారంగా, ఆర్య అనార్య భేదాన్ని నువ్వు అర్థం చేసుకోలేవు అన్నాడు అగస్త్యుడు. లోపాముద్ర అంటోంది, మునివర్య, ఆర్యులని అనార్యులని, నల్లవారని తెల్లవారని, ఉత్తములని అధములని మహర్షులు ఎప్పుడూ పాటించరు, పాటించరు. కంపించేశ్వర విద్య అన్న తపస్సన్న గౌరవం ఉంటే నాతో కూడా రండి, అడవులలోకి దూరంగా పోదాం. ఆకలి దప్పికల చేత దుఃఖాతిరేకంచేత దోవ తప్పినటువంటి దోవ తెలియక తిరుగుతున్న మానవుడు మార్గాన్వేషణ మన కోసం ఎదురు చూస్తున్నారు. అభిమానాన్ని వదలండి, పురోహిత పదవిని వదలండి, నాతో రండి. శీతల వృక్ష ఛాయలలో కూర్చుందాం. ఒకే ఒకే మృగ చర్మాన్ని ఇద్దరం పంచుకుందాం. కామదేవులు అసంపూర్తిగా వదిలిన దాన్ని సంపూర్తి చేద్దాం. అగస్త్యుడంటున్నాడు, భారద్వాజి, నేను సరిగానే ఉన్నానే అన్న. లోపాముద్ర అంటోంది, మంచిది మహానుభావ, ఇవాళ కాకపో ఇంకొక రోజునైనా సరే నా ఈ ఆహ్వానాన్ని మీరు అంగీకరించక తప్పు. కానీ ఒక్క పని చేస్తారా మహానుభావ? ఉగ్రను నాతో తీసుకుపోవటానికి మీరు అంగీకరిస్తారా అన్న. అగస్త్యుడు, తిరిగి శాంబరిని విశ్వరథుడికి అప్పగిస్తావా అన్న. లోపాముద్ర, ఇంకా మీకు విశ్వాసం కలగలేదన్నమాట అన్న.
అగస్త్యుడు, ఇంతకీ నీ ఉద్దేశం ఏమిటి అన్న. లోపాముద్ర, ఉద్దేశ్యమేమిటో మీకు తెలియచెయ్యాలా మహర్షి? సరస్వతి దివోదాసులు సాక్షిగా చెబుతున్నా, గర్వప్రధానమైన మీ ప్రవృత్తి నా మాట నచ్చకపోవుగాక, అయినా చెప్పాలి విన. భారద్వాజుని కుమార్తె లోపాముద్ర ఇద్దరికి మాత్రమే తన హృదయంలో స్థానమిచ్చింది అన్నారు. అన్నది దివోదాసు లోపాముద్ర అన్న. లోపాముద్ర, అవును రాజా, జ్ఞాపకముందా? మీరు నన్ను వివాహం ఆడుదామనుకున్నారు, కానీ నేడు నేను వివాహం చేసుకుందామనుకొనక ఒక వ్యక్తి లభించారు. రెండో వ్యక్తి పుత్రుడి కంటే ఎక్కువగా నా మరోర మనోరథాలు ఈడేరుస్తారు. ఆ ఇద్దరు ఇవాళ ఒకరికొకరు శత్రువుల్లాగా ఉన్నారు. పితృదేవతలు సాక్షిగా నే జీవించి ఉన్నంతకాలం ఆ ఇద్దరిని ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళిష్టం వచ్చినట్లుగా ప్రవర్తించనీయను. దీనికి చక్కని తెలుగు అనువాదం చేసిన వారు శ్రీ వేమూరి ఆంజనేయ శర్మ గారు. దివోదాస్ అంటున్నాడు, నిజమా? నువ్వు దేవదుహితవు, నిన్ను ఇంద్రుడు మమ్మల్ని ఉద్ధరించటానికి పంపించాడు కదా. లోపాముద్ర అంటూ అని ఉద్దేశ్యం ఏమిటో అర్థమైందా? ఎందుకు పంపాడు? దివోదాసు కన్నీరు తుడుచుకుంటూ వెళ్ళిపో. అగస్త్యుడు, ఈ మాటలు చెప్పటం కోసమేనా నన్ను పిలిపించింది? ఇక నే వెళ్ళొచ్చా అన్న. లోపాముద్ర, వెళ్ళవచ్చు, కానీ మైత్రావరుణ అంటే మైత్రావరుణుడి కుమా కుమారుడు అగస్త్యుడన్న, నన్ను చూసి పారిపోతావెందుకు బాయ? ఆయన భయం అంత భయం నేనంటే. హృదయ నిర్జరులు ఆపినా ఆగుతాయా? హృదయంలో ప్రవహించేటువంటి ప్రవాహాలు ఎంత అణచుకున్నా ఆగుతాయా? ఆగవే. అగస్త్యుడు లోపాముద్ర అపహరింపబడిందని తెలియగాని ఆబాల వృద్ధులు ఆర్యులు యుద్ధానికి సంసిద్ధులయ్యారు. లోపాముద్రను చూసినప్పుడు రుచీక దివోదాసులకు కూడా నవయౌవనంలో ప్రవేశించినట్లు అనిపించింది. మరణోన్ముఖుడైన శంబరుడి నేత్రాల నుండి అమృత వెల్లువలు ప్రవహించి మహర్షులు సంయమాన్ని రక్షించుకోలేక ముఖం తప్పించుకొని, భారద్వాజీ లోపాముద్ర, నీ కటాక్ష వీక్షణాల కొరకై ఎవరు వ్యాకుల పడలేదు అన్న.
లోపాముద్ర అయిన నవ్వుతూ అగస్త్యుని హృదయాన్ని చూపించి, ఈ హృదయంలో ఒక్క తరంగం కూడా లేచినట్లు ఎక్కడా నాకు కనపడలేదు, అనిపించలేదు, వినిపించలేదే అన్నారు ఎత్తిప్పుడు. అగస్త్యుడు ఆవును. అగస్త్యుడు ఇంకా పథభ్రష్టుడు కాల. అంటే పథం అంటే మార్గం నుంచి మరల. కఠోరంగా నన్ను తప్ప నువ్వు ఎంతమందినైనా ఉన్మత్తులనుగా చెయ్య. భరద్వాజి, నీ స్వచ్ఛంద జీవనం కారణంగా ఆర్యజాతి పతితమైపోతోంది తెలుసా అని లోపాముద్ర అంటూ, మహర్షి నీకు ఏం జవాబు చెప్పాలో నాకు అర్థం కాదు. నన్ను స్వీకరించనంత వరకు మైత్రావరుణుల ఆర్యత్వం అసం అసంపూర్ణంగానే ఉండిపోతుంది. నెలల తరబడిగా నేను మిమ్మల్ని పరీక్షిస్తాను. గర్వభావాన్ని వదలి మీ హృదయాన్ని పరీక్షించుకొని చూస్తూ ఉండాలి. చూడండి, అంతర్ముఖులు కండి అన్నారు. అగస్త్యుడు, రేపు ఉదయం ఎలాగూ వెళ్ళిపోతున్నావుగా, ఈ కొద్ది కాలంలో సంయమాన్ని వదలటం ఎందుకు? చేసిన దానికి పశ్చాత్తాపం తప్ప ఇంకేం మిగలదు అన్నారు. లోపాముద్ర అంటోంది, రాత్రిని ఇలాగే ఉంచమని సవితృదేవతను ప్రార్థిస్తా, దగ్గరకి వచ్చి ప్రార్థిస్తా. అగస్త్య మహర్షి, అభిమానం వదలండి, రాజ్యకార్య చాతుర్యాన్ని మరిచిపోండి, రండి అని. అగస్త్యుడు దూరంగా వెళ్ళిపోతాడు. కఠోర కఠోర మరి ఏమిటి నీ ప్రలాపం? నన్ను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తున్నావా? అస్సలు నువ్వెవరవి? క్షణకాలం లోపాముద్ర నిశ్చేష్టురాలు, మరుక్షణంలో స్వస్థత చెందు. లోపాముద్ర, నేనెవతరా మహాముని, మీరు ఋతాన్ని ఆరాధించ. స్వభావం ఉగ్రంగా ఉన్న, సంయమంగా ఉన్న మీ దివ్య తపో ప్రభావం వల్ల రాజసింహాసన ప్రభావాన్ని కూడా ఎందుకు కొరగాకుండా చేశారు? మీరు అడిగిన ప్రశ్న మీ హృదయాన్నే ఒకసారి ప్రశ్నించుకోండి. మీరు సత్యసంధులు కదా, నేనెవతను మీరే చెప్పండి, నేను చెప్పడం ఎందుకు నా నోటితో అని. అగస్త్యుడు, అవును నీవెవతవు, నీలో స్వర్గ నరకాలు రెండు ఉన్నాయి.
దేవతలు అసురులు ఇద్దరూ నీలో ఉంటున్నారు. నీ రోమ రోమంలో నుండి కామవాంఛ ప్రస్ఫుటితం అవుతారు. లోపాముద్రవో అభిమాని, మీ కామవాంఛను నాలో ప్రదర్శిస్తున్నారు. నేను నా భక్తుల పూజారిని, నా కవుల కవిత. నన్ను సామాన్యురాలనని మీరు అనుకుంటున్నారని ఈనాటి వరకు నేను అనుకోను. మీ మాటలన్నీ అయినట్లేగా ఒక్కసారి, చివరిసారి, చివరిసారి, చిట్ట చివరిసారి నేనెవ్వతనో చెబుతాను వినండి. గర్విష్ఠుడా అగస్త్య, ముల్లోకాలలో సంచరించిన నాలాంటి సహచరి మీకు లభించదు. కళ్ళు ఉన్నా ఎందుకు గుడ్డివాళ్ళైపోయారు? నేనెవ్వతను విశ్వరథుని కూడా మీరు గుర్తించడం లేదు. విశ్వరథుడి మాటలలో, చేష్టలలో, భావాలలో మీ నా రేఖలు కనపడటం లేదా? అగస్త్య మహర్షి అతని బుద్ధిని, అతనికి కలిగే ప్రేరణను మనమిద్దరం కలిసే నిర్మించాం మహాభా నిర్మించాం మహానుభావ. మీరు నేను కేసి చేసిన సృష్టి విశ్వరథుడు మన అబ్బాయి. వెక్కి వెక్కి ఏడుస్తుంది, కింద కూర్చుంటుంది. అగస్త్యుడు పిచ్చివాడిలా చూస్తూ ఉంటాడు. లోపాముద్ర అగస్త్యుని ముఖం వంక చూస్తూ ఉంటాడు. అగస్త్యుడు, వాసనామూర్తి, వలలో పక్షిని చిక్కించుకుంటున్నావు అన్న. లోపాముద్ర, మైత్రావరుణ, నా సర్వస్వాన్ని మీకు సమర్పించ, మీరు చెప్పింది నేను వింటా, నాతో రండి. అగస్త్యుడు, అది ఎప్పటికీ జరగదు. లోపాముద్ర, అయితే లోపాముద్ర ఒకడిని వరించింది, తిరస్కరించబడింది అని అనిపించుకోవలసిందేనా? మహర్షి, మీరు బయటికి హిమవంతుని శీతలలాగా ఉన్నట్లు కనిపిస్తున్నారే కానీ మీ లోపల దాహా దావానల కుత కుత ఉడుకుతా. ఇప్పుడు నన్ను వదిలిపెట్టిన తరువాత నా కొరకై మీరు స్వయంగా పరిగెత్తుకు రావాల్సింది. ఉపహారంగా సమర్పించబడిన హృదయాన్ని స్వీకరించటం లేదు. నేను ఇప్పుడు మీకు కానుకగా ఇస్తున్న హృదయం, దాన్ని మీరు ఒప్పుకో. కానీ చివరకు మీ హృదయాన్ని మీరే వచ్చి నాకు ఉపహారంగా కానుకగా సమర్పిస్తారు. జరగబోయేది.
రోహిణి పరిగెత్తుకుంటూ వస్తుంది. రోహిణి భగవతి భగవతి పదండి పదండి, శాంబరికి ప్రసూతి సమయం దగ్గర పడింది, శీఘ్రంగా నడవ. లోపాముద్ర భయపడి, ఓ దేవా మైత్రావరుణ, అర్ధరాత్రి సమయంలో నన్ను ఎక్కడనే కలుసుకోండి, నేను మీ రాకకు ఎదురు చూస్తూ మరవకండి, నా మీద అని రోహిణితో కలిసి వెళ్ళిపో. అగస్త్యుడు కళ్ళు మూసుకొని ఉదాసీనంగా చెట్టు మొదట్లో కూర్చుంటాడు. తెర పడుతుంది. ఐదవ దృశ్యం రేపు తెలుసుకుందాం.